మా శ్రీమతి అయినటువంటి నారాయణమ్మ గారు నా భార్య అండి. ఈరోజు వాళ్ళకి పూలమాలతో ఆహ్వానిస్తానండి మండల కార్యదర్శి గారిని. అమ్మగారికి అమ్మ పడాలమ్మ, మా అమ్మగారికి అమ్మ మేడం మా భార్య అండి, సచివాలయంలో పనిచేస్తుందండి. బాగుందండి, చాలా సంతోషం అండి. ఆమె నా భార్య అండి. ఆమె వైఎస్ఎస్ అండి, క్యాస్ట్ వైఎస్ఎస్ వైఎస్ఎస్ పవన్లు అండి. నేను ఎస్సీ అండి. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోనండి. అద్భుతంగా ఈరోజు మా కుటుంబం బాగా సాగుతుందండి. వెంకట మండల పార్టీ అధ్యక్షులు సారాల అప్పలరాజు గారు కూడా జనసేన పార్టీ ఒకసారి వేదికను అలంకరించేందుకు కోరుతున్నాం.
నేను కూడా కవర్ అయితే అటుపక్క అటు కూడా వెళ్ళి తీసేస్తాను, ఏం కాదు.
ఆయనకి ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా.
సనాతన ధర్మాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం కోసం ఒక ప్రయత్నం సమాజంలో జరుగుతుంది. ఆ ప్రయత్నానికి చేదోడు వాదోడుగా ఆలయం చిత్రం కూడా దగ్గరగా ఉండాలి, ప్రజల ఆలోచనకి దగ్గరగా ఉండి ఈ ఆలయం విజయవంతం కావాలని, ఈ ఆలయం కొత్త గోపురం కావాలని, అట్లాగే దుర్గారావు అనుకున్నటువంటి ప్రతి ఒక్క టీం కూడా ఆలయం చిత్రంతో మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని. నాకు తెలిసి విజయనగరం జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు విజయనగరం జిల్లా నుంచి పెద్ద స్థాయిలో చిత్రాలు తీశారు, అలాగే పెద్ద నటులు కూడా తీశారు. మరి దుర్గారావు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తప్పనిసరిగా అందరూ ఆహ్వానించాల్సిందే. ముఖ్యంగా మా అక్క చేతుల పైన ఈ తొలి క్లాప్ చేయడం చాలా అభినందనీయం. మరొకసారి దుర్గారావు గారికి అభినందనలు తెలియజేస్తూ చిత్ర దర్శకులు, ఫోటోగ్రాఫర్ కూడా తప్పనిసరిగా ప్రత్యేక ధన్యవాదాలతో విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సభకి నమస్కారం. పత్రికా సోదరులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నటీనటులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ ఆలయం అనే సినిమా.
అయిపోయింది, మొత్తం బయటపడేది. ఒక్క నిమిషం అండి. రోలింగ్ అన్న తర్వాత యాక్షన్ జరిగిన తర్వాత కెమెరా యాక్షన్ చెప్పండి. మేడం గారిని రెడీ? ఫస్ట్ రోలింగ్ అంటారు ఈ సారు.
యాక్షన్ అన్న తర్వాత
Start camera rolling rolling action. President గారు, ఆలయాన్ని కూల్చాలని మీరు చూస్తున్నారా? జన్మలో జరగదు. నా ప్రాణమంతటికి ఈ ఆలయాన్ని కూల్చడానికి జన్మలో జరగదు. ఇన్ని చేసినా సరే ఈ యొక్క ఆలయాన్ని కాపాడడానికి నా ప్రాణం ఉన్నది.
బాబ్జీ.
అమ్మగారు.
అందరూ కనిపించు, పట్టించుకో.
సరే పట్టుకుంటారు.
అలా మీరు మీరు ఉంటారు, మీరు ఉంటారు, మీరు ఉంటారు, ఉండండి మీరు.
ప్రవీణ్
అది స్టడీ అయిపోయింది. అది మూడు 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 పెట్టించుకో, మూడు పెట్టించుకో.
అది లోగో పెట్టలేదు, అది రికార్డ్ అవ్వదు.
ఏది మీరు మీరు కొద్దిగా ఒకటి వస్తారు, మీరు ఒకటి వస్తారండి. ఈ సైడ్ అయిపోతుంది మేడం గారు పక్క అలా ఇంపార్టెంట్ అది.
ఇంపార్టెంట్ కదా.
అలా సరిపోతారు. ఒకసారి ఒకసారి ఆగండి, ఈ సెల్ ఆపితే కానీ
తిరిగా రండి.
పెట్టాలి. ఓకే, స్టార్ట్ స్టార్ట్.
ఈరోజు ఆలయం సినిమా క్లాప్ కొట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా మంచి ప్రాచుర్యం పొంది సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి మనందరం కృషి చేయాలని చెప్పి ఒక మంచి సంకేతం ఇచ్చిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కెమెరామెన్ కానీ తదితర పెద్ద యాక్టర్స్ కానీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా మంచి ప్రయారిటీ పొంది మంచి మంచిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
దుర్గా క్రియేషన్ ఈ బ్యానర్ పైన ఆలయం చిత్రాన్ని ఈరోజు మా అక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పడాల అరుణ గారు క్లాప్ వచ్చి ప్రారంభించారు. డిఓపిగా నేను ఈరోజు కెమెరాను ఆన్ చేయడం జరిగింది. గొప్ప ఆనందం. మా దుర్గారావు తొలి నుంచి అనేకమైన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక స్క్రిప్ట్స్ని ప్రజల ముందుకు పంపించాడు. ప్రజలను ఆలోచింపజేయడం కోసం చెప్పి తపన పడుతున్నటువంటి ఒక రచనలు చేస్తున్నటువంటి దుర్గారావు పెద్ద ఎత్తున సినిమా ప్రపంచానికి విజయనగరం జిల్లా నుంచి, పర్టికులర్గా గజపతినగరం నియోజకవర్గం మరి గంట్యాడ నుంచి తను ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి కథను తయారు చేసి సోదరులందరితో కలిసి ఒక నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం గొప్ప అభినందనీయం. నేను ఒకటే కోరుతున్నాను, సనాతన ధర్మం అంటే నీతి, నిజాయితీ, నిబద్ధత, ప్రజలను ఒక మార్గదర్శకులుగా చేసేదే సనాతన ధర్మం. సనాతన నైతిక విలువల కోసం చెప్పి ఈరోజు ఈ ప్రయత్నం చేయడం గొప్ప విషయం. తెలుగు దుర్గారావు గారికి, వారితో పాటు నటి నటిస్తున్నట్టు వారికి, అట్లాగే డైరెక్టర్ గారికి, డిఓపి వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విజయవంతం కావాలి, మరొక చిత్రానికి కూడా సిద్ధం కావాలి. ఈ గొప్ప ప్రయత్నం, ఈ గొప్ప ప్రయత్నానికి తన వంతు ఎంతో బాధ్యత కలిగినటువంటి తెలుగు దుర్గారావు గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.
ఇద్దరు గారు లాస్ట్ జస్ట్ వన్ మినిట్లో తేల్చేయండి.
ఈరోజు చాలా సుదీర్ఘమైన రోజు అండి. నా యొక్క ప్ర ప్రయాణంలో ఈ ఆలయమైన కథను నిర్మించి ఈ నిర్మాణంలో నా తోటి కళాకారులందరూ నాతో ఈరోజు ఏకీభవించి ఎవరు కూడా తక్కువ అమౌంట్తో రావడం నాకు చాలా సంతోషకరం. ఈ ఆలయమైన కథ ఈ సనాతన ధర్మమైన ప్రజలకి అవగాహన కల్పించాలని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కథ. ఈ కథ నిజంగా ఈరోజు మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి అరుణమ్మ గారు రావడం గొప్ప విషయం అండి. ఈరోజు క్లాప్స్ కొట్టారు. అదేవిధంగా మా సారు బాబ్జీ గారు లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఈరోజు దాని డిఓపిని ఆయన తన చేతుల మీదుగా కెమెరా ఆన్ చేసి ఎంతో ఈ యొక్క నా సినిమాను సక్సెస్ అవ్వాలని నేను కోరుకున్నందుకు ప్రత్యేకమైన వాళ్ళు ఇరువురు వారుగా నాకు ఆలయం తరపున, ఈ శ్రీ దుర్గా క్రియేషన్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ సినిమా మీ అందరూ ప్రేక్షకులు ఈ యొక్క కథను చూసి నన్ను బాగా ఆశీర్వదిస్తారని, ఇది ప్రజల్లోకి వెళ్ళాలని నా యొక్క చిన్న ప్రయత్నం అండి. అందరికీ పత్రిక పత్రికా సోదరులకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఏదైనా సక్సెస్ ఇచ్చేది మీరండి, ప్రజలు మీరు తప్ప ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. ఈ సినిమాకి ఈ సనాతన ధర్మ ప్రజల కోసమే తయారు చేశారండి. ప్రజలే నాకు దేవుళ్ళని మరొకసారి దుర్గా క్రియేషన్ తరఫున ఓట్ ఆఫ్ thanks చెప్తాను.
ఈ చిన్న ప్రయత్నం రేపటి పెద్ద ప్రయత్నం జరగాలి. మీ చిన్న ప్రయత్నం రేపటి పెద్ద ప్రయత్నం అవుతుంది.